నమస్తే, రాయల్ మీడియాకు స్వాగతం. తెలంగాణలో ఎమ్మెల్యేల పరిస్థితి చూస్తే యావత్ భారతదేశంలో మన తెలంగాణ పరువు పోతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇవాళ వీధి రౌడీలు ఎవరో, అసెంబ్లీ మెంబర్స్ ఎవరో తెలియని విధంగా కొంతమంది బిహేవియర్ చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా హుజురాబాద్ ప్రజలు మాత్రం ఆ చెంపన వేలేసుకుని వాళ్ళు చాలా బాధపడుతున్నట్టు మనకు అర్థమవుతుంది. చాలామంది మెసేజ్ పెడుతున్నారు, ఇలాంటివన్నా మనం ఎమ్మెల్యేగా ఎన్నుకుందాం, ఇలాంటివన్నా మనం ఎమ్మెల్యేగా కోరుకున్నదని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. చాలామంది సోషల్ మీడియాలో కూడా పెడుతున్నారు. అయితే నిజంగా ఎంత దుర్మార్గంగా ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి వ్యవహరించాడో మనకు ఒక వీడియో వచ్చింది. ఒకసారి ఆ వీడియో ఏందో చూసే ప్రయత్నం చేద్దాం. వీధి రౌడీలాగా పాడి కౌశిక్ రెడ్డి వ్యవహరించినట్టు వ్యవహరిస్తుండు. మనకు ఎంత దారుణంగా ఉందో చూద్దాం. ఒకసారి చూడు, జూమ్ చూడు. ఈయన ఏ పార్టీ ఏ పార్టీ ఏ పార్టీ అని చెప్పేసి పదే పదే మాట్లాడుతుండు. మిస్టర్ కౌశిక్ రెడ్డి గారు, నువ్వే పార్టీ? నువ్వు మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ద్వారా కాంగ్రెస్లో చేరినావు, గతంలో ఆంధ్రోలో మోచేతులు నీళ్ళు తాగినావు. ఈటల రాజేందర్ గారు వచ్చి హుజురాబాద్లో పోటీ చేస్తుంటే నువ్వు ఎమ్మెల్సీ తీసుకున్నావు. నువ్వు కాంగ్రెస్ నుంచి వచ్చి kcr అరే kcr అని మాట్లాడినావు. నువ్వు ఎమ్మెల్యేవా వీధి రౌడీవా? ఒక ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అని చెప్పేసి ఆ ఎమ్మెల్యేతోనే ఉమ్మడి కరీంనగర్ జిల్లా సంబంధించిన సమీక్షా సమావేశం, ఈ ప్రణాళిక సమీక్ష సమావేశం అని చెప్పేసి వాళ్ళు పెడితే ఎమ్మెల్యే వీధి రౌడీలాగా వ్యవహరిస్తుండే. ఒకసారి మనం లైవ్లో ఒక్కసారి ఆయన ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం, అడుగుదాం అసలు ఏంది ఎమ్మెల్యే ఉండాలా గూండాగిరి, ఏంది గూండాగిరి, ఇప్పుడు ఎమ్మెల్యే ఎంత గౌరవంగా ఉండాలి ఒకసారి అడుగుదాం. ఇంత ఉందతనం ఉండాలి కానీ మనం ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. కౌశిక్ రెడ్డి గారికి మనం ఫోన్ చేస్తున్నాం లైవ్లో.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం.
కౌశిక్ రెడ్డి ఫోన్ ఎత్తట్లేడు. నేనేమంటే ఎంత దుర్మార్గం ఇది చూడు, ఇది చూడు ఎంత వీధి రౌడీలాగా.
ఇగో సిగ్గుందారా సిగ్గుందారా భయ్, నీ అమ్మ బోసిడికే వీడు ఎమ్మెల్యేనా? పనికి మాలిన సౌట దద్దమ్మ బెవర్స్ నా కొడుకు వీడు ఎమ్మెల్యేనా? ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి పోరగాళ్ళ కాడ డబ్బులు తీసుకున్నటువంటి నీచుడు ఈడు పోయి ఒక MLA and senior sir Sanjay Congress party కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, వీడు ఎంత వేస్ట్ ఫెలో అంటే ఒకరోజు ఈటల జమునక్క గారిని ఏమండి అనుకుంటే అది ఒక ఆడపిల్లని, మనకి తల్లి ఉంది కదా, తండ్రి వయసు ఉన్నటువంటి ఈటల రాజేందర్ని పట్టుకుని అరే ఈటల రాజేందర్, అరే ఈటల రాజేందర్, యూజ్లెస్ ఫెలో. నువ్వు ఎమ్మెల్యేవా వీధిరవుడివా మిస్టర్ కౌశిక్ రెడ్డి? ఏం నీ ఆట? హుజురాబాద్ గౌరవాన్ని పెంచుతా, హుజురాబాద్లో ఈ గౌరవాన్ని పెంచి డెవలప్ చేస్తా, 100 కోట్లు తీసుకొస్తా, 1000 కోట్లు తీసుకొస్తా, 1000 కోట్లు తీసుకొస్తానన్న సౌటవు నువ్వు. ఇయ్యి నీ 1000 కోట్లు బిడ్డను అడ్డం పెట్టుకొని, నీ భార్యను అడ్డం పెట్టుకొని గెలిచిన యూజ్లెస్ ఫెలో నువ్వు. నువ్వా గింత వీధి రౌడివా? చిల్లర రౌడివా? ఆకు రౌడివా? నువ్వు అసలు అసెంబ్లీలో ఉండే అర్హతనే లేదు. స్పీకర్ ఎవరైతే ఉంటే, స్పీకర్ ఎవరన్నా ఉంటే ఈ రాష్ట్ర స్పీకర్ గారు వెంటనే దీని మీద అన్వర్ వీడిని వెంటనే డిస్క్వాలిఫై చేయాలి, బై ఎలక్షన్లు పెట్టాలి అక్కడ. ఈ వీధి రౌడీతో ప్రజాస్వామ్యాన్ని ఎట్లా కాపాడతారండి? ఈ వీధి రౌడీ మీద ఆల్రెడీ కేసు ఉన్నది. నన్ను శవయాత్రకు రండి అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసి ఓట్లు వేయించి గెలిపించుకుండు. దొంగ ఓట్లు నా శవయాత్రకు రాండి అని సెంటిమెంట్ ఓట్లతోని బ్లాక్మెయిల్ చేసి గెలిచిండు. ఆల్రెడీ అది ఉన్నది. ఇగో ఈ ఇట్లా మళ్ళీ వీధి రౌడీ ఉంది కాబట్టి వెంటనే హుజురాబాద్కు త్వరలో బై ఎలక్షన్లు రాబోతున్నాయి, రాసి పెట్టుకోరి. 100% హుజురాబాద్లో బై ఎలక్షన్ రాబోతున్నాయి. ఇగో మనం ఫోన్ చేస్తే పాడి కౌశిక్ రెడ్డి నెంబరు 9949219999. మళ్ళీ చెప్తున్నా, 9949219999 పాడి కౌశిక్ రెడ్డి ఫోన్ నెంబర్, నాకు దొరికిన ఫోన్ నెంబర్. మీకు తెలంగాణ ప్రజలారా ఇష్టం వచ్చినట్టు మాట్లాడరు మీరు కూడా. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే వీధి రౌడీ, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి వ్యక్తే వీధి రౌడీలాగా వ్యవహరిస్తే ఇంకా సామాన్యులు ఎట్లా ఉండాలి? వీడిని చూసుకొని నీకు అనుచరులు ఎట్లా రెచ్చిపోవాలి? ఇలాంటి వాళ్ళ హుజురాబాద్ ప్రజలారా మీకు అర్థం కాలే, డెవలప్ చేసిన ఈటల రాజేందర్ గురించి మీకు అర్థం కాలే. మీకు ఆపద వస్తే మీకు ముళ్ళు గుచ్చుకుంటే పన్నుతో తీసిన ఈటల రాజేందర్ గౌరవం మీకు గుర్తు రాలే, ఆయన సేవ మీకు గుర్తు రాలే. ఒక వీధి రౌడీని ఎంచుకుంటారా మీరు? మీరు ఎట్లాంటి వాళ్ళు హుజురాబాద్లో kcr మెడలు వంచి ఆత్మగౌరవాన్ని, నిజాయితీని, నీతిని గెలిపించినటువంటి మీరు ఈ చిల్లర వారిని గెలిపించి తెలంగాణ పరువు తీసుకుంటారు. ఒకనాడు తెలంగాణ హుజురాబాద్ అంటే గల్లా ఎగిరేసుకొని చెప్పుకునే విధంగా ఈటల రాజేందర్ చేస్తే, ఇలా హుజురాబాద్ అంటే తుని అమ్మ గీ అవలగానే ఎంచుకుంటారు, హుజురాబాద్ ప్రజలకు దిమాక్ లేదనే విధంగా చేసినటువంటి వ్యవస్థ ఈ కౌశిక్ రెడ్డికి ఉన్నది. కాబట్టి దయచేసి Revanth Reddy and speaker sir తక్షణమే డిస్క్వాలిఫై చేయండి, అనర్హత వేటు వేయండి. ఇలాంటి వాడు శాసనసభలో ఉందనక అస్సలు క్వాలిటీ లేదు. ఇది వెంటనే డిస్క్వాలిఫై చేసి బై ఎలక్షన్లు పెట్టాలిగా మనం డిమాండ్ చేయాలి. మీరు మళ్ళీ చెప్తున్న నెంబర్ మీకు చెప్పిన కాబట్టి ఫోన్లు చేసి మీరు ఒక్కసారి గట్టిగా అరుచుకోండి దయచేసి ప్రజలారా.
ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా, ఏం మాట్లాడుతావు? కాంగ్రెస్ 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 చల్ చల్ చల్. ఏం మాట్లాడుతావు? చల్ బరాబర్ కాంగ్రెస్. ఏ బాల్ ఏ బాల్ ఏం మాట్లాడుతావు? ఏం మాట్లాడుతావు?